నమస్కారం అందరికీ. నా పేరు నందిత, నేను డైటీషియన్ అండ్ న్యూట్రిషనిస్ట్. ఈరోజు టాపిక్ వచ్చి మనం గ్రీన్ టీ గురించి మాట్లాడుకుందాం. గ్రీన్ టీ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, గ్రీన్ టీ తీసుకుంటే బరువు తగ్గుతారా, గ్రీన్ టీ డైలీ తీసుకోవాలా, ఇలాంటి డౌట్స్ చాలామందికి ఉంటాయి. సో ఇప్పుడు మనం ఏంటంటే గ్రీన్ టీ తీసుకో గ్రీన్ టీ తీసుకుంటే వచ్చే బెనిఫిట్స్ గురించి అయితే చూద్దాం. గ్రీన్ టీ అనేది ఏంటంటే మనము గ్రీన్ టీ డైలీ తీసుకోవడం వలన, లేకపోతే మనకి ఎప్పుడైతే అవైలబిలిటీ ఉంటుందో అప్పుడు తీసుకోవడం వలన అది మనకు మెటబాలిజం అనేది బూస్ట్ చేస్తుంది. అంటే మన గట్ని మన గట్ని మన గట్లో ఉండే మైక్రోబ్ని హెల్దీగా ఉంచడానికి గ్రీన్ టీ కూడా యూజ్ అవుతుంది. కాబట్టి గ్రీన్ టీ అనేది డైలీ తీసుకోవచ్చు. దీనివల్ల మన గట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. గట్ ఇంప్రూవ్ అయితే మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. మెటబాలిజం ఇంప్రూవ్ అయితే వెయిట్ లాస్ అనేది కూడా ఉంటుంది. కాబట్టి స్కిన్ కూడా క్లియర్ అవుతుంది. స్కిన్ మనకి యాక్నే ఉన్నా సరే ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనం కంట్రోల్ చేయడానికి గ్రీన్ టీ అనేది బాగా యూజ్ అవుతుంది. కాబట్టి తీసుకోవచ్చు. కానీ గ్రీన్ టీలో కూడా కెఫిన్ ఉంటుంది. సో మనం డిప్ చేసేటప్పుడు వన్ టైం కన్నా one or two times just dip చేసి వదిలేయాలి. ఎక్కువగా డిప్ చేయకూడదు, ఎందుకంటే దాంట్లో కూడా కెఫిన్ ఉంటుంది కాబట్టి మనకి కెఫిన్ వస్తుంది. అలా కెఫిన్ అనేది తక్కువలో రావాలి అన్నప్పుడు మనం డిప్ చేసేటప్పుడు వన్స్ ఓర్ ట్వైస్ మాత్రమే డిప్ చేయాలి. డిప్ చేసిన దాన్ని మళ్ళీ యూజ్ చేయొద్దు. సో డైలీ వన్స్ తీసుకోవచ్చు గ్రీన్ టీ. ఈవినింగ్ కానీ ఎర్లీ మార్నింగ్ అయితే not recommended, ఎందుకంటే కొంతమందికి ఎసిడిటీ ఉంటుంది, గ్యాస్ట్రిక్ ఉంటుంది. ఎంటీ స్టమక్తో తీసుకుంటే కొంతమందికి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఎసిడిటీ అన్నప్పుడు గ్రీన్ టీ తీసుకున్నప్పుడు ఎక్కువ అవుతుంది, కొంతమంది ఎసిడిటీ ఎక్కువ అవుతుంది. ఈవినింగ్ టైంలో అలా మనము నార్మల్ కాఫీకి టీకి కాకుండా ఎవరైనా సరే గ్రీన్ టీ తీసుకోవాలి అనుకున్నప్పుడు నార్మల్గా గ్రీన్ టీ తీసుకోవచ్చు. సో దీనివల్ల వెయిట్ లాస్ అవుతుందా అంటే ఓన్లీ గ్రీన్ టీ వల్ల అయితే వెయిట్ లాస్ అవ్వదు. గ్రీన్ టీతో పాటు మనము బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. మనము మనం తీసుకునే క్యాలరీస్ కౌంట్ ఉండాలి. కౌంట్ అంటే ఒక్కొక్క పర్సన్కి వాళ్ళ బాడీ టైప్ని బట్టి, మెటబాలిజం బట్టి క్యాలరీ అనేది ఒక్కొక్క విధంగా ఉంటుంది మన మెటబాలిక్ రేటుని బట్టి. కాబట్టి గ్రీన్ టీ తీసుకునేటప్పుడు కూడా బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేస్తూ గ్రీన్ టీ తీసుకుంటే మోర్ బెనిఫిట్స్ ఉంటాయి. సో బ్యాలెన్స్డ్ డైట్ అంటే ఏంటంటే మనకి కావాల్సిన క్యాలరీస్, ప్రోటీన్, ఫ్యాట్, ఫైబరు అంతా మన బాడీకి కావాల్సినంత తీసుకోవడం, బ్యాలెన్స్డ్గా తీసుకోవడం. అలా తీసుకుంటేనే మనకు వెయిట్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఒక్క గ్రీన్ టీ వల్లనే వెయిట్ అనేది కంట్రోల్లో ఉండదు. బట్ గ్రీన్ టీ తీసుకోవడం వల్ల అయితే బెనిఫిట్స్ ఉన్నాయి. బట్ దీంతో పాటు బ్యాలెన్స్ డైట్ తీసుకుంటేనే వెయిట్ అనేది కంట్రోల్ ఉంటుంది. ఎక్సర్సైజ్ అనేది ఉండాలి. ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏదైనా సరే thirty to forty five minutes వరకు ఉంటే మంచిది. At least thirty to forty five minutes. ఎందుకంటే మన బూస్ట్ని కూడా ఎన్హాన్స్ చేయడానికి, మన మెటబాలిజంని ఇంప్రూవ్ చేయడానికి, డే మొత్తం మనం యాక్టివ్గా ఉండడానికి, మన బాడీలో ఉండే ఫ్యాట్ని కంట్రోల్ చేయడానికి, వెయిట్ని కంట్రోల్ చేయడానికి అన్నిటికీ కూడా మనకు ఎక్సర్సైజ్ అనేది చాలా యూజ్ అవుతుంది. కాబట్టి గ్రీన్ టీ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు రోజుకి ఒకసారి తీసుకోవచ్చు. ఎక్కువ టైమ్స్ డిప్ చేయకూడదు, వన్ ఆర్ ట్వైస్ మాత్రమే డిప్ చేయాలి. ఈవినింగ్స్ కానీ లేకపోతే బ్రేక్ఫాస్ట్ అయినా వన్ అవర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత కావాలంటే అలా తీసుకోవచ్చు. దీనివల్ల స్కిన్ యాక్నే కూడా తగ్గుతుంది. కాబట్టి గ్రీన్ టీ డైలీ ఒక్కసారి తీసుకోవచ్చు. సో ఇంకొక రోజు మనము ఇంకొక కొత్త టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.